Hi hello welcome to the NextWay Classes. నేను మీ కృష్ణాసాగర్. మనకి త్వరలోనే S S C M T S and S S C C G L notifications ఉన్నాయి కదా. అంటే రెండు నోటిఫికేషన్లో చాలా చాలా ఎక్కువ జాబ్స్ పడే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ ఆపర్చునిటీస్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. కష్టపడండి, డైలీ కష్టపడండి. మీకు ఈ జర్నీలో టెన్షన్స్ ఉంటాయి, ప్రెజర్స్ ఉంటాయి, ఫియర్స్ ఫియర్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, టైట్నెస్ వస్తుంది, డిమోటివేట్ అవుతారు. సో ఇవన్నీ క్రాస్ చేసినప్పుడే నువ్వు విన్నర్గా నిలబడతావు. సో ఇవన్నీ నీకొక్కడికే కాదు, జాబ్ కొట్టే ప్రతి ఒక్కడికి, జాబ్ ప్రిపేర్ ప్రతి ఒక్కడికి అందరికీ ఉంటాయి. నాకు ఉన్నాయి, నేను ఫేస్ చేసే ఇక్కడికి వచ్చాను. సో వీటి నుంచి నువ్వు బయటపడాలంటే ఏంటి? సో చాలామందికి డిమోటివేటెడ్గా వీటన్నిటిని బయటపడాలంటే మోటివేషన్ అయితే కావాల్సి కావాలి, కంపల్సరీగా కావాలి మోటివేషను. బట్ ఆ మోటివేషన్ నీకు ఎవరిస్తారు? చాలామంది మూవీస్ చూసి మోటివేట్ అవుతుంటారు, చాలామంది రీల్స్ చూసి మోటివేట్ అవుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రీల్ చూసి మోటివేట్ ఉంటే ఇంకొక ఇంకొక రీల్ ఇంకొక రీల్ అట్లా టైం వేస్ట్ అవుతుంది తప్ప నీకు అది యూజ్ యూజ్ అవుద్ది అనేది చాలా తక్కువ. నువ్వు వేస్ట్ చేసే టైం కంటే అది నీకు ఉపయోగపడేది చాలా తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ. నిన్ను ఎప్పుడు మోటివేట్ చేసేది ఒకటే ఒకటే, అదే నీ పాస్ట్ లైఫ్. నువ్వు పాస్ట్లో పడ్డ స్ట్రగుల్స్, నీ ఫ్యామిలీ పడ్డ స్ట్రగుల్స్, నువ్వు పడ్డ అవమానాలు అయి ఉండొచ్చు, నిన్ను హ్యూమిలేట్ చేసే థింగ్స్ అయి ఉండొచ్చు, అవునా? సో లైక్ నువ్వు మూవీ చూసావు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ చూస్తే నీకు బాగా నచ్చిన మూవీ, నీకు మో నీకు బాగా మోటివేషన్ ఇస్తుంది అనుకున్న మూవీ ఏదైనా ఒక చూస్తే నీకు ఆ మోటివేషన్ ట్వెల్వ్ అవర్స్ ఉండొచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు, లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉండొచ్చు. బట్ మన జర్నీ, మన government aspirant journey twelve hours journey కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ కాదు, ఫార్టీ ఎయిట్ అవర్స్ జర్నీ కాదు. It's a journey of two years or three years or more than that. ఈ టూ త్రీ ఇయర్స్ నువ్వు మోటివేటెడ్గా ఉండాలంటే నీ కష్టాలు నీకు గుర్తు రావాలి. ఎవ్రీ పాయింట్ ఆఫ్ టైంలో నువ్వు ఎలా బతకాలనుకున్నావో అది గుర్తు రావాలి. నువ్వు ఎలా బతుకుతున్నావో అది నిన్ను మోటివేట్ చేయాలి. నీ లైఫ్, నీ పాస్ట్, నీ పాస్ట్లో నీ పేరెంట్స్ స్ట్రగుల్ అవుతున్నారు, ఆ స్ట్రగుల్ నుంచి వాళ్ళ వాళ్ళని బయటికి తీసుకురావాలనే మైండ్, ఆ థాట్ ఎప్పుడు నీకు ఉండాలి. నువ్వు పడ్డ కష్టాలు నీ పిల్లలు, లైక్ నీ ఫ్యూచర్ జనరేషన్ పడకూడదనే థాట్స్ నీ మైండ్లో ఉండాలి. మనందరం లైక్ అందరం below middle class, middle class నుంచి వచ్చిన వాళ్ళు అందరం ఏదో గవర్నమెంట్ స్కూల్స్లోనో లేదా మన విలేజ్ పక్కన చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్లోనో చదువుకున్న వాళ్ళమే, సగం సగం చదువు చదువుకున్న వాళ్ళమే ఎవరు. సో మన నెక్స్ట్ జనరేషన్ అలా ఉండకూడదు అనుకుంటే, మన నెక్స్ట్ జనరేషన్ మనకంటే బెటర్గా బతకాలనుకుంటే నీ ఫ్యామిలీలో నువ్వు గవర్నమెంట్ జాబ్ కొట్టడం చాలా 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 నెసెసిటీ. సో ఈ ఆపర్చునిటీస్ని మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఎప్పుడు మోటివేటెడ్గా ఉండండి. అండ్ మీకు డిమోటివేటెడ్ అనిపిస్తున్నప్పుడు జస్ట్ సైలెంట్గా కూర్చోండి, బుక్స్ ముందు పెట్టుకొని. ఈ after ten minutes or fifteen minutes or twenty minutes నీ బుక్స్ నీ ముందున్నప్పుడు కంపల్సరీగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నీకు చదవాలనిపిస్తుంది, అప్పుడు చదువు, ఓకేనా? డల్ అవ్వద్దు, ఎందుకంటే నీకు కూర్చున్న ఫస్ట్ అటెంప్ట్లో రావాలని రూల్ లేదు. మేబీ నువ్వు బట్ నువ్వు ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. లైక్ నువ్వు ఈరోజు వన్తో స్టార్ట్ అయ్యావు, రేపు వన్ పాయింట్ వన్తో ఉండాలి, ఎల్లుండి one point one, one point one two లేదా వన్ పాయింట్ టూ. సో నువ్వు ఇంప్రూవ్ అవుతున్నా. It's a journey, life అనేది జర్నీ. నువ్వు డే బై డే ఇంప్రూవ్ అవుతూనే ఉండాలి. Some point of time you can easily crack the any government job. Not only S S C C G L, not only banks, railways, state government అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అన్ని జాబ్స్, ఏ జాబ్ అయినా నువ్వు నువ్వు ఏ జాబ్ పెడుతున్నా ఆ జాబ్ నువ్వు కంపల్సరీ క్రాక్ చేయగలవు. సో ఓన్లీ వన్ థింగ్, నువ్వు మోటివేటెడ్గా ఉండాలి అండ్ ఎప్పుడు టైట్నెస్ ఫీల్ అవ్వద్దు. అండ్ నీ లైఫ్ ఇన్సూరెన్స్ నీకు ఎప్పుడు గుర్తుండాలి. అండ్ డే బై డే నువ్వు ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. ఈరోజు నీకు వన్ ఉంటే రేపు కూడా వన్ ఉంటే like after three sixty five days one power three sixty five వన్నే ఉంటుంది. అదే ఈరోజు వన్ ఉంటే రేపు వన్ పాయింట్ వన్, ఎల్లుండి one point two. So after three sixty five days నీ వాల్యూ చాలా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి, డిమోటివేట్ అవ్వద్దు. ఈ జర్నీ మొత్తం మీ అందరికి తోడుగా నెక్స్ట్ వే క్లాసెస్ ఉంటుంది. నెక్స్ట్ వే క్లాస్ తరపున నేను మీ అందరికి తోడుగా ఉంటాను. ఓకే.